అస్సలు మసాలాలు లేకుండా కొద్దిగా ఆయిల్తో ఉల్లి వెల్లుల్లి లేకుండా టేస్టీగా చేసుకునే రెసిపీ ఏదైనా ఉందంటే పాలు బీరకాయ కూర. ఇది చాలా ఈజీగా వండుకోవచ్చు, చాలా హెల్తీ రెసిపీ ఇది. దీనికోసం ఫ్రెష్గా ఉన్న లేత బీరకాయని తీసుకుందాము. బీరకాయ కూర ఎక్కువ వండుకున్న కొద్దిగా అవుతుంది కాబట్టి ఒక కేజీ వరకు తీసుకున్నాను. వాటిని పైన తోలంతా ఇలా తోలు తీసేసుకోవాలి, పీల్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకుందాము ప్యాన్లో. ఆయిల్ మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. తక్కువ వేసుకున్నా కూడా ఈ కూరకి చాలా రుచి అయితే ఏమీ తేడా ఉండదు, చాలా బాగుంటుంది. ఆయిల్ కాగాక పోపు వేసుకుని కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి వేసుకుని ఇప్పుడు తోలు తీసి కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసుకుందాము. ఇది ఎంత తిన్నా కూడా చాలా లైట్గా ఉంటుంది. డైటింగ్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా తినొచ్చు. ఇది అన్నంలోకి రోటీలో కూడా బాగుంటుంది. ముక్కలన్నీ వేసుకుని ఇలా కాసేపు ఉంచేయాలి, మూత పెట్టకూడదు. ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోకూడదు. బీరకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, వాటర్ అంతా వచ్చేస్తాయి నిదానంగా. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి, మూత వేయకుండా. మూత వేసి మళ్ళీ ఉప్పు వేస్తే అది టేస్ట్ బాగోదు, చాలా ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. ఇలా కాసేపు ఉంచేస్తే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అంటే నేను ఎక్కువ బీరకాయలు తీసుకున్నాను కదా, నాకు కొంచెం టైం ఎక్కువ పట్టింది. తక్కువ బీరకాయలకైతే మీకు త్వరగానే అయిపోతుంది. అలా మగ్గేసి వాటర్ అంతా అయిపోయాక ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇవి కూరలో కలిసేటట్టు మగ్గనివ్వాలి. ఇప్పుడు కాసి చల్లార్చి పెట్టుకున్న పాలు ఇందులో కలుపుకోవాలి. పచ్చి పాలు అయితే విరిగిపోతాయి కదా, అందుకే కాసి చల్లార్చిన పాలు కలుపుకోవాలి. పాలు ఎంత కలుపుకోవాలి అనేది గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి కలుపుకోవచ్చు. ఈ కూరలో మసాలాలు ఏమి ఏం కదా, మంట కూడా ఎక్కువ లేకుండా మరీ తక్కువ కాకుండా లైట్గా ఉంటే చాలా బాగుంటుంది కూర. ఈ కూర డైటింగ్లో ఉండి ఆయిల్ యూజ్ చేయని వాళ్ళు కూడా వండుకోవచ్చు. ఎందుకంటే మనం ఎంత తక్కువ ఆయిల్ వేసినా కూడా ఆయిల్ పైకి తేలుతుంది. సో చాలా సింపుల్గా లైట్గా హెల్తీగా ఉండే రెసిపీ ఏదైనా ఉంటే అది పాలు బీరకాయ కూర. తప్పకుండా ట్రై చేయండి. ఇది బీర తోట. బీర తోట చూడండి ఈవినింగ్ ఎంత బాగుంటుందో. మామూలు పూలలాగా ఇవి మార్నింగ్ టైం పూవండి. ఇవన్నీ మొత్తం ఈవినింగ్ టైంకి తోట చాలా బాగా పూస్తుంది. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి.